Hi friends, welcome to my Harshita and Joel YouTube channel. ముందుగా మీ అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మేము ఫ్లవర్స్తో అయితే ఫ్లాగ్ ప్రిపేర్ చేశాము. ఈ ఫ్లాగ్ ప్రిపేరింగ్ ఎలా చేయాలో వీడియో అంతా ఫుల్గా చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి, మొదటిగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ముందుగా ఒక వైట్ పేపర్ తీసుకుని ప్లాస్టర్తో ఫ్లోర్పై ఇలా అతికించుకోవాలి. మనం ఫ్లాగ్ని డైరెక్ట్గా నేలపై ఉంచకూడదు. సో ఇలా వైట్ పేపర్పై ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా అయితే మనం ఫ్లాగ్ని పెన్సిల్తో డ్రా చేసుకోవాలి. తరువాత దానిపైన బ్లాక్ స్కెచ్తో డ్రా చేయాలి. ఇప్పుడు మనం ఫ్లవర్స్ కోసుకుందాం. మా పెరట్లో ఉన్న ఫ్లవర్స్తోనే మేము ఫ్లాగ్ ప్రిపేర్ చేస్తున్నాం. ముందుగా ఆరెంజ్ నూరు వరాలు చెట్టు నుంచి కోసుకుంటున్నాం. తర్వాత గ్రీన్ కలర్ కోసం ఇలా డెకరేటెడ్ ప్లాంట్ ఉంటుంది కదా, దాని నుంచి తీసుకుంటున్నాం. తర్వాత వైట్ కలర్ కోసం ఏ ఫ్లవర్స్ అయినా వైట్ కలర్లోవి తీసుకోవచ్చు. మేమైతే ఈ ఫ్లవర్స్ తీసుకుంటున్నాం. ఫస్ట్ ఇలా గ్రీన్ కలర్ డెకరేటెడ్ లీవ్స్ తీసుకున్నాం కదా, వీటిని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత ఆరెంజ్ నూరు వరాలు కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఓన్లీ రేకల వరకు కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం తీసుకున్న ఫ్లవర్స్ అన్నిటిని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత మనం బుక్స్ అతికించుకుంటాం కదా, ఆ గమ్ని తీసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఇలా పేపర్పై గమ్ అప్లై చేసుకోవాలి. తరువాత మనం కట్ చేసిన ఆరెంజ్ ఫ్లవర్స్ ఇలా వేసుకోవాలి.
తర్వాత గ్రీన్ లీవ్స్ కూడా గమ్ పేపర్కి అప్లై చేసి వేసుకోవాలి. తర్వాత వైట్ ఫ్లవర్స్ కూడా ఇలా పేపర్కి అతికించుకోవాలి. తర్వాత ఫ్లాగ్ స్టిక్కి ఇలా బ్లాక్ కలర్ మార్కర్తో డ్రా చేసుకోవాలి. తర్వాత ఫ్లాగ్ కింద ఇలా డిఫరెంట్ ఫ్లవర్స్ని అతికించుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఫ్లాగ్ని మన పెరట్లో ఉన్న ఫ్లవర్స్తోనే ఎలా ప్రిపేర్ చేసామో చూసారు కదండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మొదటిగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి.